సంజయ్ నగర్ ప్రాంత గ్రామదేవత అయిన శ్రీ పిడుగులమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబోతున్నట్లు రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ వమ్మి బాలాజీ, ఆలయ కమిటీ మాజీ అధ్యక్షులు బాసి రమణారెడ్డి పేర్కొన్నారు. కాకినాడ నగరం సంజయ్ నగర్ ప్రాంత గ్రామదేవత అయిన శ్రీ శ్రీ పిడుగులమ్మ తల్లి అమ్మవారి ఆలయంలో ఆదివారం ఉగాది పర్వదినం సందర్భంగా త్వరలో జరగనున్న అమ్మవారి జాతరకు సుముహూర్తాన్ని ఖరారు చేశారు. ముందుగా నూతన సంవత్సరాదిని పురస్కరించుకుని ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ వమ్మి బాలాజీ మరియు ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు మరియు కూటమి పార్టీల నాయకుల సమక్షంలో అమ్మవారి జాతరకు గాను అర్చకులకు తిథులను చూసి ఉత్సవాల తేదీని ఖరారు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్ వమ్మి బాలాజీ మాట్లాడుతూ, గత కొంతకాలంగా ఉగాది రోజున అమ్మవారి ఉత్సవాలకు ముహూర్తం పెట్టడం జరుగుతుందని, అదే పరంపరను కొనసాగిస్తూ ఈ సంవత్సరం కూడా ఉగాది రోజునే సుముహూర్తం పెట్టడం జరిగిందని తెలిపారు. మే నెల 17వ తేదీ నుండి 20వ తేదీ వరకు శ్రీ పిడుగులమ్మ తల్లి అమ్మవారి జాతర నిర్వహించేందుకు నిర్ణయించడం జరిగిందని, కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సూచనలతో, దాతల సహకారంతో అమ్మవారి జాతర ఉత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించే విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. అనంతరం ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు సరగాడ రమణ మాట్లాడుతూ, కూటమి పార్టీల నాయకులు ఆధ్వర్యంలో నిర్వహించి తలపెట్టిన ఈ జాతర మహోత్సవాలను దిగ్విజయంగా జరిపించుకునేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వహణ కమిటీ సభ్యులు పలివేల బాబ్జీ, జొన్న వెంకన్న, యలమంచిలి శ్రీను యాదవ్, ఎస్కే బాషా, వమ్మి దుర్గాశంకర్, గురుసు ఆదిబాబు, చిరంజీవి, పి దొరబాబు, గాలి దుర్గారెడ్డి, మరపురెడ్డి శ్రీనివాస్, మరపురెడ్డి ధర్మరాజు, అల్లం గోవిందు, వమ్మి శ్రీసాయి, మంగం వెంకటేశ్వరరావు, మల్లిపూడి రామకృష్ణ, సప్పా కుమార్, వి శేఖర్, జగదీష్ చౌదరి, ఆకేటి గోవిందు, వి రాజు, కుప్పిలి శంకర్, పరిమి వీరభద్రరావు తదితరులు పాల్గొన్నారు.
కూడా జాగ్రత్తగా మనం చేస్తూ ఉండాలి. అన్నిటికన్నా గొప్పది ఈ. అయితే ఇప్పుడు దేశ కాలమాన వ్యవహారాలను బట్టి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి కూడా జరిగిందమ్మా. ఈ సంవత్సరంలో పందిరి రాట వేయడానికమ్మా, అమ్మవారి సంబరం ప్రారంభానికి పందిరి రాట వేయడానికి.
ఆగండి ఆగండి. శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ తెలుపుకుంటూ, ఏదైతే మా సంజయ్ నగర్ గ్రామ దేవత అయినటువంటి పిడుగులమ్మ అమ్మవారి ఆలయంలో మా కూటమి ఎమ్మెల్యే అయినటువంటి వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారి ఆధ్వర్యంలో ఉగాది సంబరాల్లో భాగంగా ఈరోజు సెలవేంద్ర కార్యక్రమం కూడా పిడిగిలమ్మ అమ్మవారి ఆలయం కమిటీ వారు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఏదైతే మన అత్యంత అంగరంగ వైభవంగా జరిగేటువంటి శ్రీ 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 పిడుగులమ్మ అమ్మవారి 43వ జాతర కార్యక్రమంలో భాగంగా ఉగాది రోజున గత కొన్ని దశాబ్దాలుగా ఉగాది రోజున ముహూర్తం పెట్టడం అనేది ఆచారంగా జరుగుతుంది. కాబట్టి ఈరోజు పెద్దలందరూ కూడా కలిసి, సంజయ్ నగర్ గ్రామ పెద్దలందరూ కూడా కలిసి అమ్మవారి ముహూర్తం ఈ రోజున ఫిక్స్ చేయడం జరిగింది. ఏదైతే మే నెల 17వ తారీఖు, 18వ తారీఖు, 19వ తారీఖు, 20వ తారీఖున మే నెలలో జరగబోయేటువంటి అమ్మవారి యొక్క జాతర మహోత్సవానికి కూడా భక్తులందరూ కూడా సహకరించి, అలాగే ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి ఉగాది సందర్భంగా అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క గుడి ఆలయ కమిటీ.